Praise the Lord. మన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొకసారి శుభాలు అపోస్తలిక్ వాయిస్ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ దినాన ఒక చిన్న వీడియో నేను చూసి చాలా ఆశ్చర్యపోయి దాని గురించి మీతో మాట్లాడడానికి వచ్చాను. పాస్టర్ నెగల జాషువా గారు మేబీ ఆయన వీడియో చూశాను నేను. రోజు వాక్యం చెప్తుండగా వాక్యం చెప్తూ తన సంఘములో అంటే సంఘం ఉన్న టైంలో నేను ఏ మనిషిని నేను నమ్మలేకపోతున్నాను, దానికంటే ఒక కుక్కను సాదుకుందామని కుక్క పిల్లని తెచ్చుకున్నాను హైదరాబాద్ నుంచి అని చెప్తూ ఒక వీడియో తయారు చేశాడు. చేసి దాంట్లో మాట్లాడిన విషయాలు అంటే దాన్ని ఈ సేవ కొరకు నువ్వు మంచిగా దాన్ని సాదుకోవాలనుకుంటున్నావు, దాన్ని అంటే విశ్వాసులకు ప్రైజ్ the lord ఎలా చెప్పాలి నేర్పిస్తాము రానున్న రోజుల్లో అని చెప్పాడు. సో మంచిదే, కుక్కను సాదుకుంటున్నాము అని. అయితే దానికి పేరు ఏమని పెట్టాడు? నిస్సి అని పేరు పెట్టాడు.
దీనికి నిస్సి అని పేరు పెట్టుకున్నాం.
నిస్సి అనేటువంటి మాటకు అర్థం ఏంటో బైబిల్ గ్రంథంలో నిర్గమకాండంలో ఉంటుంది. అది సంఖ్య నిర్గమకాండంలో ఉంటుంది ఆ అర్థం. దాని అర్థం
దీనికి నిస్సి అని పేరు పెట్టుకున్నాం. దీన్ని
ఏంటంటే యెహోవా మా ధ్వజము. అమాలేకీయులను జయించినప్పుడు ఒక బలిపీఠం కట్టి మోసే గారు దానికి పేరు పెడతాడు యెహోవా నిస్సి అని. నిస్సి అని అంటానికి అర్థం ఏంటంటే యెహోవాయే మా ధ్వజం, the Lord is my our banner అని అర్థం. కుక్కకి దేవుని నా పేరును ఆపాదించవచ్చా పాస్టర్ గారు? Please, I'm asking you pastor Negala Joshua గారు, బుర్రుందండి మీకు? యెహోవా నిస్సి అంటే, నిస్సి అంటే దేవుడే మా ధ్వజం అని బలిపీఠానికి పెట్టిన పేరు నీ కుక్కకు పెడుతున్నా, నీకు బుద్ధి ఉందా అసలు? తిక్కలోళ్ళంతా సేవకు వచ్చి పరిచర్యను భ్రష్టు పట్టేయడం తప్ప ఏం లేదు ఇక్కడ. కుక్కకి మంచి పేరు పెట్టుకోండి, తప్పులేదు. పప్పి అనో, ఇంకేదో గోల్డ్ అనో, ఇంకేదో బుజ్జి అనో, ఇంకేదో సీనియర్ అనో పెట్టుకోవాలి. కానీ బైబిల్లో దేవునికి పెట్టిన పేరు అన్నది నిస్సి, యెహోవా మా ధ్వజం అనే పేరు కుక్కకు పెడతావా? నీకు ఏమన్నా బుద్ధి ఉందా అసలు? నువ్వు పాస్టర్వేనా? బైబిల్ ట్రైనింగ్ చేసినావా? వాక్యం తెలుసా నీకు? ఏం తెలుసో ఏమో. ఆ బ్రదర్ నీలరాజు గారు మీ గురించి అన్ని బయట పెడుతుంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. 3 కుర్చీలు వేసినారు, దాని మీద పడి నువ్వు చేసే ఓవర్ యాక్షను.
ఇవన్నీ నేను ప్రశ్నించదలుచుకోలే. బైబిల్లో దేవుని అత్యున్నతమైన పేరండి అది, నిస్సి, యెహోవా మా ధ్వజం, మా బ్యానర్. ఆ పేరుని పెట్టుకొని కుక్కకు పెడతావు, ఆ కుక్కను చుచ్చు చుచ్చు అని సంఘంలో మా సంఘం ముందుకు పిలుస్తావు. అసలు కుక్క బైబిల్ గ్రంథంలో ఎంత నీచమైందో తెలుసా? సార్ పెంచుకుంటే పెంచుకున్నావు లేదు, దాని తర్వాత విషయం. కుక్క గురించి సరైన అవగాహన నీకు లేదు, దానికి నా దేవుని పేరు పెడతావా? బుద్ధుందా నీకు? మారు మనసు పొందు. ఇప్పటికైనా పేరు ఇప్పటికైనా ఆపేసేయి. ఆపేసి దానికి ఏదో ఒక పేరు పెట్టుకో, ముద్దుగా పెట్టుకో. పెంచుకుంటే పెంచుకున్నావు. ఏదో ప్రైజ్ the lord నేర్పుతాడట అంటే కుక్కతో ప్రైజ్ the lord చెప్తావు, నువ్వు చెప్పవా? నీ కుటుంబం చెప్పదా? కుక్క చెప్తా అది. ఆ కుక్కతోటి పాటలు పాడించుకో, ఆ కుక్కతోటి వాక్యం కూడా చెప్పి. ఏం చేయాలో తెలియట్లేదు, డబ్బులు ఎక్కువైపోయినాయి. ఈ తిక్కల విశ్వాసులు, ఈ తెలివి తక్కువ విశ్వాసులు ఉన్న బట్టి వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. యాక్సిడెంట్ అయితే 55 లక్షల రూపాయలు కారు ఇచ్చిందని బహిరంగంగా చూపిస్తున్నాడు. పిచ్చి విశ్వాసులు అండి మీరు. మిమ్మల్ని బట్టే వాళ్ళు అలా తయారయ్యారు. సేవ చేయండి రా అంటే డాంబికాలు చూపించుకుంటున్నారు, డంబాలు చూపించుకుంటున్నారు. దేవుని పేరుని ఎలా వాడాలో నీకు తెలియదు. ఏ హిందువైనా ఏ దేవుడి పేరైనా కుక్కకు పెట్టంగా విన్నావా నువ్వు? చూసినావా? ఏ ముస్లిం అయినా వాళ్ళు నమ్మే విశ్వాసానికి సంబంధించిన పేర్లు పెట్టంగా చూశారు మీరు? పెట్టరు. వాళ్ళ గౌరవం మనకు అమ్మలేడు, అయ్యలేడు, ప్రశ్నించేటోడు లేడు, చెప్పేటోడు లేడు. చెప్తే ఈడవుడు, నువ్వు మాకు చెప్పాలనా, మాకు తెలియదా? గర్వం. కాస్త పేరు, కాస్త కొంచెం జనసంఖ్య కనబడి కాస్త డబ్బులు వచ్చేసరికి ఇంకెవడు లెక్క ఉండదు వీళ్ళకి. మారండి, మార్పు చెందండి, ఎప్పటికైనా సిగ్గు తెచ్చుకోండి. ఆ పేరు మార్చు ముందు ముఖ్యంగా కుక్కకి ఆ పెట్టిన పేరు, కుక్క ఆ నిస్సి అనే పేరు తీసేసి ఏదైనా పెట్టండి.